నమస్తే తాత. ఎక్కడ మనది?
మాది అక్కడ భద్రాచలం.
భద్రాచలం. నిన్ను ఏ బాబా అంటారు ఇక్కడ?
కోయరాజు.
కోయరాజు. నీ వృత్తి ధర్మం ఏంటిది? నువ్వు ఏ పని చేస్తావు? నువ్వు ఎలా ఈ దారికి వచ్చినావు?
గణితాలు, పంచాంగాలు, ప్రశ్నలు, వైద్యాలు బాగులు చేస్తున్నాం. ఎన్నవా, మంచి ఉన్నా చెడు ఉన్నా చెప్తున్నాం, చేస్తున్నాం. ఎన్నవా, మంచి ఇస్తున్నాం.
మంచి ఇస్తున్నావు. ఈ ఎప్పటి నుంచి వస్తుంది? మీ తాతల కాలం నుంచి వస్తుందా ఇదంతా?
మా తాతల కాడ నుంచే వచ్చింది, ఇప్పుడు 90 సంవత్సరాల కాడ.
ఇప్పుడు నా పేరు రాఘవ, నా పేరు మీద చెప్పు, నేను ఏం చేస్తానా, నేను ఏం చదువుతానా?
రాఘవ గణితము, గవిరేఖ, రవిరేఖ, రాశిరేఖ, హస్తరేఖ, ఆయుష్రేఖ, అన్నంరేఖ, దశరేఖ, కలరేఖ, చదువురేఖ పెద్దగానే ఉంది. విన్నావా? చదువులో పెసరడింగ్లో గెలవాలి, సర్కారు ఉద్యోగం దొరకాలన్న మనసు. అది కరెక్ట్ కాలేదు, అవుతుంది, వచ్చిస్తుంది దగ్గరికి. అది.
ఇప్పుడు ముందు భవిష్యత్తులో నా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? మా నాన్న చేసినట్టు నేను వ్యవసాయం చేస్తానా, లేకపోతే రాజకీయం చేస్తానా?
నువ్వు వ్యవసాయం చేసేవానివి కాదు. ఇది రాజకీయం చేయవలసింది. నీకు చదువు రేఖలనే ఉద్యోగం నీకు దొరకవలసింది గవర్నమెంట్ లక్ష్మి ఉంది. అది దాంతోనే బాగుపడేది ఉంది.
మీకు జనాలు ఎట్లా సహకారం చేస్తారు అందరూ?
జనాలు అందరూ సహకారం అంటే మంచివాడంటేనే సహాయం చేస్తారు, చెడ్డోడంటే ఎవడు చేయడు.
ఎవడు చేయడు.
నిన్న చెడ్డోని ఊరుకు సర్పంచ్ అని నిలబెడతారా?
నిలబెట్టరు.
మంచివాడైతేనే ఊరుకు సర్పంచ్, వీడు మంచివాడు రా, గమనస్తుడు అని 10 మంది కూకుంటారు, వాళ్ళు నిలబెడతారు. ఒక వైద్యం కార్యక్రమాలు చేస్తే వీడు ఫలానోడు మంచివాడు రా, వీడు రావాలి, మాకు కూడా చేసుకోవాలని వానికి మనసు అనిపిస్తుంది.
నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ?
తాడేపల్లిగూడెము, మద్దుల ఎంకన్న.
మద్దుల ఎంకన్న. ఏ ధర్మాన్ని పాటిస్తావు? హిందూ ధర్మానా? మన హిందూ ధర్మాన్ని పాటిస్తున్నావుగా?
అదే.
ఆ హిందూ ధర్మంలో నువ్వు ఏమేమి నేర్చుకున్నావు?
ఏమేమి కొయ్య విద్యలు.
కొయ్య విద్యలు.
భూతాలు, దెయ్యాలు, కామిన్లు, మూమిన్లు, నరదెబ్బ, పరదెబ్బ, పరదృష్టి, కన్ను దిష్టి, కట్టుపోతు, కన్యకాడు, అవన్నీ మొత్తం.
మన హిందూ ధర్మం గురించి ఒక నీతి చెప్పు.
ఏమి నీతి?
దేవుళ్ళు అంటే ఏంటిది? దేవుళ్ళు ఉంటారా, ఉండరా?
దేవతలు ఉంటాయిలే. గట్టు ముసలమ్మ ఉంటది, గవి ముసలమ్మ ఉంటది, ఇక్కడ సమ్మక్క ఉంటది, సారలమ్మ ఉంటది, రక్త సారలమ్మ ఉంటది, ఎర్ర పోషమ్మ ఉంటది, నల్ల మషమ్మ ఉంటది, జడల పోషమ్మ ఉంటది, బాట మీద బంగారు మషమ్మ ఉంటది. విన్నావా? అవన్నీ మషమ్మలు దేవతలు కొలుపు అంటే శక్తులే అవి కూడా.
అవి శక్తులే. ఎక్కువ ఏ గుడికి పోతావు నువ్వు?
ఎక్కడ గుడి? మేడారం.
మేడారం. మేడారం మొదటి నుంచి ఉంది.
మొదటి నుంచి, వెనక నుంచి మేడారం, సమ్మక్క, సారలమ్మ.
సమ్మక్క.
దేవుడు ఎండెద్దురాజు, పగిడెద్దురాజు, జంపన్న వాగులో మునిగి ఆ దేవుని పూజ చేస్తాం.
మీ దేవుని పూజ చేస్తారు.
అది.
అలా చేస్తే మీకు ఏం సంతృప్తి
దేవుడు చెప్తాడు మాకు స్వప్నం కలల, ఇదిగో ఈ చెట్టు, ఈ క్రియ, ఈ రోగానికి, ఈ నొప్పికి, ఈ దీనికి ఈ చెట్టు ఇయ్యాలి, ఈ క్రియ ఇయ్యాలని మూలికలు చెప్తారు. మూలికలకి తెస్తాం అని.
తర్వాత నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉండేది మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే?
ఇక్కడ అంటే ఆడ పొద్దు పోతే ఆడ వండుకుంటూనే పోతున్నాం. సొంతం ఇల్లు మాది అక్కడ ఉంది, భద్రాచలం అవతల దుమ్ముగూడెం.
దుమ్ముగూడెంలో ఉంది సొంత ఇల్లు. ఇప్పుడు ఇట్లా ఊరు నుంచి ఊరు.
ఇట్లా ఇట్లా ఊరు నుంచి ఊరు.
ఇప్పుడు మురళీ నాయక్, ఎమ్మెల్యే మురళీ నాయక్ అదృష్టం ఎట్లా ఉంది చెప్పు మళ్ళీ.
ఆ మురళీ నాయక్ అదృష్టం బాగానే ఉన్నది, ఆలోచన పెద్దగా ఉంది, కానీ మధ్యన చెడగొడుతున్నారు.
మధ్యలో చెడగొడుతున్నారు.
సూపు.
సూపు. నరుని సూపు మంచిదా చెడ్డదా?
నరుని కన్నే పాపం కన్నే, మంచి ఎట్లా ఉంటుందమ్మా?
అరే, ఇందిరమ్మ ఇండ్లు కేటరత్తమేనా?
ఇల్లు బాగుందిరా అంటే ఇంటికి ఇష్టే తగులుతుండే, మనిషి బాగుండ్రా అంటే తిన్నన్నం కూడా నీరసం అయిపోతుండే, కడుపులో బాధ అవుతుండే.
నీకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండా మురళీ నాయక్?
ఏది మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు, ఇంకేది ఇస్తా ఇస్తా అన్నాడు, ఇచ్చింది లేదు, పోయింది.
మరి అడగకపోయినావు?
ఇక పోతా కానీ నాకు లేదా ఇల్లు?
బాగుందా?
నాకు ఇల్లు లేదని ఆయన దగ్గర పోయా, నాకు ఒక ఇల్లు కట్టి అని చెప్పాను.
తాత, రాకేష్ పేరు మీద బాగుంది.
ఏది ఈ పంచాంగంలో చదివితే ఏర్పడు.
చదువు.
ఏది అడిగిండా?
ఓకే, ఓకే తాత మరి.
పెట్టు దీంట్లో.
గురుగారు, నా పేరు మీద ఏమైనా దోషాలు ఉంటే చెప్పు.
కొండగట్టు, కోయగట్టు, పింజగట్టు, పూయగట్టు, సిరికలగట్టు, సిరికగట్టు, మట్టుగట్టు, పూయగట్టు. నీ పేరిట ఏమొచ్చింది? నాకు ఏమన్నా వచ్చురు? సర్వములు. చూస్తున్నావా? పేరు?
రాకేష్.
రాకేష్ జాతకము గణిత రాసు, గవతరేఖ, భవిష్యరేఖ, నక్షత్ర బలము, రాశి బలము, ఆలోచన, ఆయుష్ రేఖ, అన్నం రేఖ, దశరేఖ, కళరేఖ. ఆయుష్ నీకు 82 ఉంది. దేవుడు మనకేమని రాసిండు? దినగండము 100 ఏండ్లు అన్నాడు. 100 ఏండ్లు ఎవరు బతకలేరు ఇప్పట్లో.
మరి.
ఈ మందుల కూడి తిని మధ్యనే పోతుంది.
అంతే.
ఏం స్వామి?
మా కరెక్ట్ స్వామి చెప్పింది.
ఏంటమ్మా? వెనకటి వాళ్ళంటే గంజి తాగిన కానీ గట్టిగా బతికి.
అవును, అవును, అవును.
గడక తిన్నా కానీ మంచిగానే బతికారు. పచ్చకూర, పాయల కూర, బొజ్జి కూర, ఏమి తిన్నా, వంకాయ కూర తిన్నా కూడా మంచిగా ఉంది.
గట్టిగా ఉండే.
ఇప్పుడు మనం తినేటివన్నీ మొత్తం రోగాల కూడి. ఆ రోగాలకి సూదులు. ఈ మందులు అక్కడ పెడుతుండ్రు, ఆ మందుల రోగం మనకు పుడుతుంది, మన దగ్గర పోగానే మళ్ళీ వాడు సూదులు.
మన సామాను మొత్తం దవాఖాన పోతుంది.
వానికే పోతుంది. ఏంటన్నా? కానీ రాగేశ్వర జాతకం మంచిది. చిట్నేళ్ళ చింతామణి, బొట్టేళ్ళ గోధుమ రేఖ, అరిచేతిలో అల్లి పుష్పం, ఆయుష్ రేఖ 82 అని చెప్పినా. ఏంటన్నా? ఆయుష్లో తప్పు లేదు, అన్నంలో దిగులు లేదు, కడుపులో మాయ లేదు, మాట దాచిపెట్టడు, మూట కట్టి పెట్టడు, 10 మందిలో పండ్ల గంప, నలుగుట్లో నవ్వుత పోతాడు, ముగ్గుట్లో ముచ్చట దారి. ఈయన గుణము కుదిరితేనే మంచివాడు, గుణం కుదరకుంటే గుర్రు అంటే 10 దమ్ములు పిలిచిన పలకడు. ఏంటన్నా? పర్వాలే. రాగేశు గణితములో తల్లికి పుత్రుడు, తండ్రికి శత్రుడు, తల్లి మీద ప్రేమ, తండ్రి మీద ప్రేమ తక్కువ.
కాలేజీకి మంచిగా పోతాడా ఇప్పుడు? చెప్తా, ఇప్పటి నుంచి?
చెప్తున్నా.
ఏంటన్నా? కానీ చదవాలి, విద్య చదవాలి, బుద్ధి రావాలి, పై రూపంలో రావాలి, కబురు పెట్టి సొమ్ము తినాలన్నాడు. కానీ మధ్య కొద్దిగా బడికి దొంగ అయ్యిండు. ఏంటన్నా? ముందు నడిచేవాడే వెనక కాలేసిండు, వెనకనే కూకుండు. ఏంటన్నా? ముందుకు నడవాలి, వీడు పైలో బతకాలి, కొద్దిగా పాలు సంపాదించుకుంటే మనమే తెలివి తక్కువ వాళ్ళు, వాళ్ళు కూడా తెలివి తక్కువ చేస్తే వీళ్ళు అంటే మనం పంటలు వ్యవసాయాలు చేసి పండించిన వాళ్ళు నిజం కూడా చేస్తారా?
చేయలేడు.
ఓ ఎండ కలిపి చేయమనుకో, గడ్డి ఒక గంట అర్ధ గంట కూకుంటారు, మనిషి ఇంట్లో చూపిస్తా.
అప్పుడు అర్థమవుతుంది.
ఆ కూలి మీద మన్ను పోయి ఇదేం నాశనం కాలం రాని సపడా కూర్చు కూకునే రకం ఇది. అవద్దా? నిజమా? ఏందమ్మా? అటువంటి కూలు చేయలేవు నువ్వు. నీకు చదువు రేఖ ఉంది, లేదని కాదు. చదువును మొత్తం పూర్తి చేసి మధ్యన ఆగిపోతే నీకు ఆగం.
అంతే.
ఏందమ్మా? దాన్ని మొత్తం పూర్తి చేసుకో, నీకు సర్కారు సొమ్ము దొరుకుతుంది.
అంతే.
ఏందమ్మా? గవర్నమెంట్ సొమ్ములు అంచుకొని తింటావు, కూకొని బతావు. ఏంటన్నా? అదటే పోని, ఇది ఇటే పోని అంటే ఇక నువ్వు చేత చేయలేవు, నువ్వు బతకలేవు.
బతకలేవు.
పిల్లలు కూడా ఉండరు లాస్ట్.
ఎట్లా ఉండరు? ఇవి పెడుతుంటే తెస్తుంటే తింటుంటే కదా ఉండేది.
అంతే.
ఏది లేదా, ఏం చేస్తుంది పిల్ల? ఉన్న దగ్గరకన్నా పోతున్నా.
అంతే.
చెప్పురే ఆయన గురుగారు, ఇప్పటి నుంచి మంచిగా చదువుకుంటా.
చెప్పుగా, నేను చెప్తుంటే పరాశకం కాదు ఇది. నేను చెప్పింది మంచిగా రివల్ ముచ్చట. మీ చదువు పంతులు ఎట్లా చెప్తారో అట్లా చెప్తారు.
అంతే, అంతే, కరెక్టే మరి అది.
ఏంటన్నా? నాలుగు అక్షరాలు చదువుకుంటేనే నీకు ఉద్యోగం ఉంది స్వామి. నువ్వు బడిని బంద్ చేయకు, గవర్నమెంట్ సొమ్ము తింటావు, బడికి నడవలసింది. ఏంటన్నా? నీ పెళ్లి శుభకార్యం అంటే ఇప్పట్లో లేదు, టైం ఉంది దానికి. ఎన్నో ఇవన్నీ కులొచ్చినాయి ఇంకా నీకు పెళ్ళి.
అంతే.
ఎన్నో నీకు ఏది తయారీగా దాన్ని తెచ్చి ఇంట్లో పెడితే ఎవరు పెడతారా?
వేస్ట్ ఇక. సెకండ్ వేసే తగులుతారు మళ్ళా.
ఏమవద్దాం చెప్పేది.
కరెక్టే, కరెక్టే గురుగారు.
నవ్వుత కోసిన ముక్కు ఏడిసిన రాదంట. ఏంటున్నావా? కోపంగా చెప్పినోడు బతక చెప్తాడు, నవ్వుకుంటూ చెప్పినోడు చెడ చెప్తాడు.
చెడ చెప్తాడు, ఇది లెక్క.
ఏంటన్నావా? నవ్వినోని ఈ రోజుకు నమ్మబోకు, నష్టం. ఓ దోస్తులరా, శనితులరా, ఆటల మీద పాటల మీద నీ చదువును ఆగం చేసుకున్నావు.
అంతే.
ఎవరి గురించి? దోస్తుల గురించి. ఏంటన్నా? ఒకడు చెప్పిన మాట ఒకరోజు, మన బుద్ధి ఎల్లకాలం.
అంతే.
ఏంటన్నా? నీ మనసు శాంతి చేసుకొని చదువుకుపో, ఉద్యోగం దొరుకుతుంది, నీతిలో బతవు. గండాలు మారినాయి, గాచారం తొలగింది కానీ శనేశ్వరుడు మారిపోలే ఇంకా.
శనేశ్వరుడు అంటే?
ఈ శని మాత్రము ఈ మూడో భాగంలో వచ్చింది, ఇప్పుడు రెండో సంవత్సరం నుంచి వచ్చింది.
దీనికి.
ఏంటన్నా? ఈ సంవత్సరంలో బడి ఓపెనింగ్ లేకుండా అయింది. ఏంటన్నా? ఇది ఎవరిని గురించి వచ్చిందంటావు? ఇది శనితులు అంటే అన్న తమ్ముడ మాట మర్యాద మంచిలో పోయి తెచ్చుకున్న చెడు ఇది. అన్న తమ్ముడ చదువుకుంటే
మాట విని ఇక అట్లా.
ఒక కోడి రోగం 10 కోళ్ళకు సంబంధించి చెడుగా అన్నది ఒకటి వచ్చింది.
అయ్యగారు, ఇప్పటి నుంచి అయినా మరి మారిపోతాడా మంచిగా?
ఈ చెడుగా నామ సున్నా ఒకటి మారిపోయిందంటే అనుకున్న పనులు కరెక్ట్ ఉన్నాయి, చదువులో కూడా స్వచ్ఛంగా బతుకుతుంది. అది ఎట్లా మారాల తాత అంటే దానికి వివరం ఉంది.
మీరు అడగంది నేనేం చెప్పాలి?
చెప్పండి, చెప్పండి.
చెప్పండి.
దీనికి ఏమీ లేదు. నీకేమి యంత్రాలు, మంత్రాలు, తాయితలు, గీతలు కావు. ఒకటే ఉంటుంది, సరస్వతి చెట్టు. అది చదువులో కూడా ఉందా లేదా? సరస్వతి చెట్టు అని ఉందా?
ఉంది.
ఉన్నది. ఆ సరస్వతి చెట్టుని తెచ్చి దాన్ని ఏమీ లేదు, నువ్వు పొద్దున్న లేచి ముఖం శుద్ధి చేసుకొని నీ చదువుకి కానీ బడికి కానీ పోయేటప్పుడు బండ మీద రుద్దుకొని బొట్టు పెట్టుకో. ఆ బొట్టు కూడా ఏర్పడదు నీకు. ఏంటన్నావా? 3 రోజులు పెట్టుకొని 3 రోజుల తర్వాత నీ మీదికి తిప్పి మూడు తోవల్ల వేయి. నీ చెడుగ్గా మారిపోతే నీ చదువు మీద ఛాలెంజ్ ఉంటుంది, నీ గవర్నమెంట్ సొమ్ము దక్కుద్ది. ఏనో లేకంటే అదేం చేస్తా తాత అనుకుంటే నీ బతుకు ఇంతే, బడి అంతే.
ఏం చెట్టు అది?
సరస్వతి చెట్టు.
సరస్వతి చెట్టు అది ఎట్లా దొరుకుతది మనకు?
నీకెట్లా దొరికి రాళ్ళు
అది చెట్టు అని తెలుసు కానీ ఇది పనికొత్తది కానీ ఇది పనికొత్తది అని మాకు తెలియదు.
ఎందుకు పని ఇస్తుంది అనేది ఎందుకు తెలియదు? ఇది మంచి మంచిది, అన్నిటికీ పని ఇస్తుంది గిన్నె చెట్టు.
ఇది చేత్తది ఇది మరి నాకు తెలుసు.
అది చేసేది. ఏంటన్నా అన్ని పని చేస్తాయి. అన్ని చెట్లు పని చేస్తాయి. తెలిసినకే చెట్టు, తెలియని
తెలియనకు ఏది. అదే నేను అంటున్నా కదా, అన్ని చెట్లే, అన్ని చెట్లు పని.
స్నానం చేసి బడికి పోయేటప్పుడు బొట్టు పెట్టుకుని పోవాల్సింది. 3 వారాలంటే 3 రోజులు, 3 వారానికి ఒక్క రోజు పెట్టుకో.
ఏ వారం అది?
ఏ వారం, సోమవారం అయినా మంగళవారం అయినా, ఈ వారం ఇవాళ పెట్టుకుని మళ్ళీ మంగళవారం పెట్టుకోవాలి.
3 రోజులు పెట్టుకొని.
3 రోజులే. 3 రోజులు పెట్టినాక నీ మీదకి వెళ్ళి తిప్పిపోయి బడికో బడికో పోయేటప్పుడు ఆ మూడు తోవల్లో వారేసిపో ఆ ముక్క. ఏనా? నీ చెడు తక్కువ తొలగిపోతే నువ్వు చదువులో పేసిన అవుతావు, సర్కారు లక్ష్యం తింటావు, మీ అమ్మ మీ నాన్న కూడా ఇంత పెడతావు, నువ్వు ఇంత తింటావు. ఏంటన్నా?
మాకు
లేక అదేం చేస్తా తాత అనుకుంటే ఇంకా నీ కర్మ, మనం ఏం చెప్తాం? ఏంటన్నా? కర్మ ముదురుతుంటే ఖర్చులు ఎక్కువ.
అంతే.
అబ్బు దాబు.
తారీఖు నీకు ఎయిరా.
పేరు?
రాఘవ.
రాఘవ. గణితము గవితరేఖ, భవిష్యరేఖ, నక్షత్ర బలము, రాశి బలము, ఆయుష్ రేఖ మాత్రం 79. ఆయుష్లో తప్పు లేదు, అన్నముల దిగులు లేదు, కడుపులో మాయ లేదు. మాట దాసు కుదరకుండా మాట ఇచ్చి మాట్లాడదు. అర్థమవుతుందా? కానీ పర్వాలేదు. ఏకచక్రమేలుగు, నక్షత్రం 4, ఆదాయం 5, సంపాదన 11 ఉంది, ఖర్చు చూస్తే నీకు 9 ఉంది.
ఖర్చు 9 ఉంది, సంపాదన 11 ఉంది.
ఏంటన్నా? కానీ పర్వాలేదు, నీకు అనుకున్న ఆలోచనలు పెద్దయ్యే కానీ రెండు భార్యల జాతకం ఉంది నాకు.
బా.
పెద్దలు మెచ్చి పెళ్లి చేసేది ఒకటి, మధ్య మాటలతో తెచ్చేది ఒకటి ఉంది.
ఒక్కదాంతోనే కష్టం అదే స్వామి గారు.
అది ఉన్నది మరి దాంట్లో.
అంతేనా?
ఉన్నదాన్ని మనం ఏం చేస్తాం?
దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలో చెప్పు మరి.
దానికి కలిసి వచ్చే రోజు వస్తే నడిచి వచ్చే కొడుకు పుట్టిండు, కలిసి వచ్చే రోజు మనం తీసేసినా పోదు.
అంతేలే.
అర్థమైందా? అది బట్టకు పెట్టిన మురికి ఏడపోతుంది?
కొంచెం గట్టిగా చెప్పు.
కానీ పర్వాలేదు, నీకు నామము, నక్షత్రము, ఆలోచన పెద్దదే. ఇంటి పెద్దలంటే కుటుంబ నక్షత్రంలో పెద్దోని నువ్వేనా కొడుకు? కానీ అన్నదమ్ముల సుఖం అంటే ఒక చోటు కలిసి ఉండరు మీరు. ఎవరి దారిలో వాళ్ళే ఉంటారు. ఎవరి బతుకులో వాళ్ళే ఉంటారు.
వింటున్నావా? కానీ పర్వాలేదు, అత్తమామల వాస్తు అంటే పెద్దగా దొరకదు నీకు మామూలు.
మామూలు घरेन मला दिसतो.
వింటున్నావా? కానీ వాళ్ళు ఇవ్వకుండా పోతున్నారు కానీ ముత్తేరడు. విన్నావా? నీ కష్టం నీకే కావాలి.
నా కష్టం నాకే కావాలి.
వింటున్నావా? నీతిలో బతికేది, నిజంలో తినేది, మంచిలో పోయేది, చెడులో పోవలసిన మాయ వ్యాధి మరి కావును. పోనీ చెడు చేయలే నాము. వింటున్నావా? కానీ పర్వాలేదు, నీకు అన్నిట్లో మంచిగా ఉంది. శనేశ్వర గృహ నవగ్రహ విశ్వ విశ్వకర్మ విజ్ఞానం ఈ తొమ్మిదో భాగం శని అన్నది నీకు మారిపోయే టైం దగ్గరలో వచ్చింది. నీ సైజు చూడకూడదు. నీ ఆత్మలో ఒక దేవునికి సాయం చేస్తున్నావు, ఆ దేవుని నమ్ముకో. ఏంటన్నా? ఏ పని కానీ వారితో చెప్పి చేయకు, చెడుగంతా చెప్పక పని చేసుకో, తొందరగా మేలు. ఏంటన్నా? పర్వాలేదు, దేవుని నమ్ముకో కానీ నరులో నమ్మకు. అందరికీ సహి చూపించకు. వద్దు. చెప్పింది అర్థమైంది?
స్వామి, ఇది మరి ఇది సెల్లో పెట్టుకోవచ్చా ఇది వీడియో?
పెట్టుకోరా, వద్దంట.
అదే, అదే. ఏంది అందరు చూస్తారు.
అందరు చూస్తారు. నీ గుడి ఎక్కడ ఉంటది? నీ గుడి అడ్రస్ చెప్తే అక్కడ వస్తారు నిన్ను కలవడానికి.
నాకు నువ్వేమొస్తావు, మేడారం అని చెప్తే.
సరే స్వామి మరి.